కొంచెం ఆపుతున్నారండి. ఎవరు అనుకుంటున్నారు తెలుసా? ఫోటోలు దిగడానికి చాలా మంది ఆసక్తితో ఉంటున్నారండి. జలపాతానికి దారి అని మనకి చాలా గట్టిగా తగిలింది పైన. అనుకుంటున్నారా? మందులోకి వాటర్ ఇది కదరా బాబు, అసలు చూస్తుంటే ఎలా అనిపిస్తుందో, పడిపోతామో అనిపిస్తుంది. కానీ కానీ ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. munjuluru వెళ్ళాలంటే ముందుగా మనము కన్నాపురం నుంచి అయితే వెళ్ళాలి. ఈ కన్నాపురం నుంచి మనము కొంచెం ఎదురుకి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్డు అయితే ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ రోడ్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే ఈ కన్నాపురం నుండి munjuluru waterfalls కరెక్ట్గా పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. అయితే ఈ దారిలో మనకి ఎన్నో అద్భుతమైన సంఘటనలు కనబడతాయి, ఎన్నో ప్రకృతి అందాలు కనబడతాయి. ఆ వాటి గురించి ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుంటూ మన ప్రయాణం సాగిద్దాం. ఈ కన్నాపురం విలేజ్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి ఇదే లాస్ట్ విలేజ్, కొంచెం పెద్దగా ఉన్నది. మనకు ఫుడ్ విషయంలో ఏమైనా కావాలనుకుంటే ముందుగా మనం కన్నాపురం నుంచి తీసుకోవాలి, లేకపోతే మనకి ఇక్కడ నుంచి ఫుడ్ అన్నది ఎక్కడ మనకు దొరకదు. ఓకే, మనం ఇక్కడ ఉన్న అందాలను చూసుకుంటూ వెళ్దాం, స్టార్ట్ చేద్దాం. ఏముందండి ప్రకృతి అందం అంటూ ఎలా ఉందంటే, ఎటు చూసిన పచ్చదనము, ఎటు చూసిన చెట్లు తప్ప మరొక ప్రపంచం కనపడట్లేదండి. బాబ్బా పొల్యూషన్ అన్న అసలు లేదు. అబ్బబ్బబ్బా ఏముందండి ఇక్కడ, రోడ్డు పై నుంచి వాటర్ వెళ్తుందండి, నెక్స్ట్ లెవెల్ అండి. అయితే ఇక్కడ చాలా బైక్లన్నీ స్కిడ్ అవుతున్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదే రోడ్లో మనం స్ట్రైట్గా వెళ్ళిపోయామనుకోండి, ఒక చిన్న రోడ్డు వస్తుంది మనకి. రైట్ సైడ్ ఒక రోడ్డు వస్తుందండి, అది దేవరపల్లి వెళ్తుందటండి. అక్కడ కూడా ఒక దేవరపల్లి ఉంది. ఆ దేవరపల్లి వెళ్ళకుండా మనం స్ట్రైట్గా వస్తుందండి. ఆ రోడ్లో అయితే మనం వెళ్ళిపోతే మనకి munjuluru waterfalls అయితే వెళ్తున్నాం. ఇంకా ఈ దారిలో కూడా మంచి మంచి అందమైన సంఘటనలు ఉన్నాయండి. అయితే మేము వెళ్ళేటప్పుడు మనకు రోడ్డు మీద కొంతమంది మనల్ని కొంచెం ఆపుతున్నారండి. ఎవరు అనుకుంటున్నారు తెలుసా? ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరూ వీళ్ళండి. వీళ్ళు ఏదో ఒక పండగ చేస్తున్నారంట, దానికోసం మీరు ఎంతైనా డొనేషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు. మా వంతు మా సహాయం అంటూ మేము చేసామనుకోండి. అలాగే మీరు కూడా ఒకవేళ ఇటు వస్తే మీరు కూడా డెఫినెట్గా డొనేషన్ అనేది చేస్తూ ఉండండి. అంటే ఒక్కొక్కరిది ఒక అభిప్రాయం అనుకోండి. తర్వాత మనకి ఇక్కడ ఒక విలేజ్ అయితే వస్తుందండి. ఇదే ఒక గ్రామ పంచాయతీ అటండి. నెంబర్ వన్గా ఉంది, చాలా చక్కగా ఉంది. కొంచెం కొంచెం అభివృద్ధి చెందుతూ ఇక్కడ అయితే చాలా బాగుందండి. ఎర్రజెండా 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 చక్క చాలా బాగుంది కదండి. నాకైతే చక్కగా నచ్చింది. పల్లెటూరు అంటే ఇదిరా బాబు అనిపించింది. ఆ ఊరు దాటగానే మనకి మరలా చిన్నగా రోడ్డు మీద నుంచి వాటర్ వెళ్తుంది. అలాగే రోడ్డు కింద నుంచి కూడా వాటర్ వెళ్తుంది. నెంబర్ వన్ ప్లేస్లు అండి, నిజంగా ఎక్సలెంట్, మైండ్ బ్లోయింగ్ అండి. మీకైతే అసలు ఈ రోడ్లను చూస్తే మాకైతే అనిపిస్తుందండి ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, ఇదే రోడ్లో ప్రయాణం సాగిస్తూ ఉండాలి అనిపిస్తుందండి. ఎందుకంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్కి టూ హండ్రెడ్ మీటర్స్కి ఇలాగ మనకి వాగు అన్నది కనపడుతూ ఉందండి. అసలు మీరు ఊహించుకోండి, ఇక్కడ ఫోటోలు దిగడానికి చాలా మంది ఆసక్తితో ఉంటున్నారండి. మా ఫ్రెండ్స్ అయితే ముందు వెళ్ళిపోయారు కానివ్వండి, మనం అయితే షూట్ తీసుకోవాలి కదా అనుకుని నేను లేట్గా ఉన్నాను. ఇక్కడ మనకి ఈ రోడ్డు అన్నది ఎలా ఉందంటే స్టార్టింగ్ లో అయితే నెంబర్ వన్ ఉంది కదండి, ఇక్కడ నుంచి అయితే చాలా ఘాట్ రోడ్డు ఉంది. దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు చాలా ఘాట్ రోడ్డు ఉంటది. ఇదిగోండి వచ్చేసాం మనం munjuluru గ్రామానికి అయితే వచ్చేసాం. అది మీకు కనబడుతుంది గ్రామ పంచాయతీ. ఇది స్కూల్ అండి. స్కూల్ చూసారు ఎలాగుందో, చాలా పాతగానే ఉందండి. డెవలప్మెంట్ కావాలి ఇక్కడ. డెవలప్మెంట్ అన్నది చాలా ఎక్కువ ఉండాలి ఇక్కడ. చాలా తక్కువగా ఉంది డెవలప్మెంట్. అంటే ఎంతగానో పల్లెటూరు కదండి, పల్లెటూరు స్కూల్స్ అన్నా పల్లెటూరు గ్రామ పంచాయతీలు అన్నా అన్నీ ఇలాగే ఉంటాయండి. కానీ ఇది కూడా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇది కూడా ఒక టూరిజంలో ఒక ప్లేస్ కింద సాధించాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది munjuluru యొక్క రెండే రెండు కొట్లు ఉంటాయండి ఈ ఊర్లో. ఈ రెండు కొట్ల దగ్గర మనం వాటర్ కానీ డ్రింక్స్ కానీ లేకపోతే చిన్నపిల్లలకు కావలసిన లేస్ ప్యాకెట్ కానీ చిప్స్ కానీ ఏది తీసుకోవాలనుకుని ఇక్కడే తీసుకోవాలండి. ఈ గ్రామంలో నుంచే తీసుకోవాలి. ఒకవేళ లేకుండా మనం ఎదరికి వెళ్ళామంటే ఇక్కడ నుంచి మనకు అసలు ఎలాంటిది దొరకదండి. ఏమండోయ్ వచ్చేసాం వచ్చేసాం మన waterfalls అయితే వచ్చేసాం. మీరు చూస్తున్నారు కదండి ఆ కొండ, ఆ కొండ మీదే మనకి munjuluru waterfalls అన్నది అక్కడైతే ఉంది. ఇక్కడ నుంచి మనకు ఒక ఐదు కిలోమీటర్ దూరంలో మనకి అక్కడికైతే వెళ్ళాలండి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేస్తాం. నేనైతే చాలా ఎగ్జైట్గా ఉన్నాను. అక్కడికి వెళ్ళి ఆ జలపాతాన్ని చూసి నేను చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఫస్ట్ టైం నేను వెళ్తున్నానండి ఇలా waterfalls ని చూడడానికి ఫస్ట్ టైం వెళ్తున్నాను. నాకైతే చాలా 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 ఆసక్తిగా ఉందండి. ఇది కూడా మనం కొంచెం ఎదరగలగానే మనకు బోర్డు కనబడుతుందండి, జలపాతానికి దారి అని మనకి ఒక బోర్డు కనబడుతుంది. ఆ రోడ్ దారి అంటే వెళ్ళాలండి. మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనం అక్కడ లోకల్లో కొన్ని దారులు ఉన్నాయండి, ఊర్లు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోతామంట. మనం స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి జలపాతం అనుకుంటే ఉన్నదండి బోర్డు ఉంటుంది. మనం అదే రోడ్ నుంచి వెళ్తున్నాం. ఇదిగోండి ముందుగా మనము వెళ్ళేటప్పుడు మనకి ఎంట్రన్స్ లో ఒక చెక్ పోస్ట్ అనేది మన వాళ్ళు ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళందరూ కలిసి ఇక్కడ చెక్ పోస్ట్ అనేది పెట్టడం జరిగిందండి. ఒక బీచ్ పర్సన్ కి వచ్చి మనకి ఈ ఇరవై రూపాయల కింద తీసుకుని దీన్ని మనం తీసుకుని పంపిస్తున్నారండి. అంటే ఒక పర్సన్ వచ్చి ఇరవై రూపాయలు అండి. బండికి అయితే ఛార్జెస్ లేదు కానీ పర్సన్ మాత్రమే తీసుకుంటున్నారు. చూస్తారు కదండి, నలభై రూపాయలు అండి. మేము బండి మీద ఇద్దరు ఉన్నాము, నలభై రూపాయలు తీసుకున్నారు. వావ్, లొకేషన్ అయితే ఎక్సలెంట్ అండి. ఫారెస్ట్ లోకి వచ్చి అయ్యో బాబోయ్ మామూలుగా లేదు కదండి. అబ్బబ్బబ్బబ్బా ఏముందండి లొకేషన్ అంటే ఇది కదా. మనం ఎక్కడెక్కడ తిరుగుతామో, ఏది సినిమా హాల్లోకి లేకపోతే ఇంకో చోటకి ఇంకో చోటకి వెళ్తాం, కానీ నాకైతే అక్కడ అనిపించలేక నా ఆనందం. అబ్బబ్బబ్బా ఆహా దిగుతున్నానండి, కాళ్ళు చాలా చల్లగా ఉన్నాయండి, నీళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుందండి. అయ్యో బాబోయ్ అబ్బబ్బబ్బా ఏముందని కాసేపు ఇక్కడ కూర్చోవాలనిపిస్తుంది. కానీ ఇంక ఎదరికెళ్ళి ఇంకేమేమి ఇంకా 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 ఏముందో అన్నది నాకు చూడాలనిపిస్తుంది. మనం అయితే వెళ్తున్నాము, ఇంకా స్ట్రైట్గా అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనకి రోడ్డు అన్నది ఉందండి, బైక్లు వేసుకుని వెళ్ళాలి. కానీ ఏంటంటే చాలా మంది వీడియోస్ ఏంటంటే బైక్ మీద వెళ్ళి చూపించారు, కానీ కాలినడకతో వెళ్ళింది అన్నది చాలా మంది చూపించలేదు. అందుకనే మనము ఎందుకంటే ఆ రోడ్డు అయితే మనకు కనపడుతుంది కదా, అదైతే మనం స్ట్రైట్కి వెళ్ళిపోవాలండి. లేదు ఇక్కడ ఒకవేళ ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తే మనము జలపాతానికి అయితే వెళ్ళవచ్చు. అందుకనే నేను నడుచుకుని వెళ్తూ ఇక్కడున్న అందాలను చూపించాలని మీకు నేను ఇలా చీ చూపించడం జరుగుతుందండి. కొంచెం మాత్రం మా ఎదరికెళ్ళగానే ఇదిగోండి ఎదురు బంధువులతో మనకి ఒకవేళ నడుచుకుంటూ వస్తారు కదండి, వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ప్లేస్ అన్నది బాగు బాగుంది. అక్కడే మనకి ఇక్కడ అలా సిట్టింగ్ అన్న కూర్చోవడానికి బాగుండేలాగా చాలా చక్కగా చేశారు. ఇదిగోండి కింద చూసాం కదండి బైక్ నుంచి వచ్చే దారులని, ఈ దారి అంతా వచ్చేస్తారండి. దీని నుంచి అయితే మనం డైరెక్ట్ పైకి వెళ్ళిపోవచ్చు. కానీ నడుచుకుంటూ వెళ్తే ఎన్నో ప్లేసెస్ ఉన్నవి, అవన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ఈ ప్లేస్ నిజంగా అనిపిస్తుందండి బాబా, నడుస్తుంటే నాకు నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. కొంచెం ఎదరగలగానే మళ్ళీ మనకి ఇలా జలపాతంగా జారుతున్నట్టు, అబ్బబ్బబ్బా ఏముందండి లొకేషన్. ఆహా, నేను ఎన్ని రోజులు ఏం మిస్ అయినా అబ్బా అని అనుకుంటున్నానండి. చాలా మంది సినిమాలకి పబ్లిక్ ఒకటి వెళ్తారు, కానీ ఇలా ఫ్రెండ్స్తో సరదాగా ఇలాంటి ప్లేస్కి వస్తే ఒక ఎంజాయ్మెంట్ అన్నది ఉందండి. నేనైతే ఈ ట్రిప్లో చాలా ఎంజాయ్ చేశాను, మీరు కూడా డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా ఇలాంటి ప్లేస్కి వస్తే. అది మీరు మనం వెళ్ళే దారిలో ప్రతి చోట మనకి munjuluru waterfalls వెళ్ళడానికి దారి అని మనకి బోర్డులు అనేది రాసి ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఎప్పుడు రైట్ తీసుకుంటూనే వెళ్తూ ఉండాలండి. రైట్ సైడ్ వెళ్తే మనం వెళ్తూ ఉంటాము. మీరు చూస్తున్నారు కదండి, ఇది ఒక జలపాతము, నెంబర్ వన్ పాతం అండి. నిజంగా number one number one number one జలపాతం అండి ఇది. కానీ మనం చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. దాదాపుగా ఇది రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఈ రెండు కిలోమీటర్లు నడుచుకుంటప్పుడు మనకు ఆ అలసట అన్నది రాదు కానండి, ఎంజాయ్మెంట్ అయితే ఉంటుందండి. నిజంగా ప్రతి ఒక్క లొకేషన్ మనకి చాలా చక్కగా ఉంటాయి. ఆ ఎదురు బొంగులు ఉన్నాయండి, చాలా హైట్ ఉన్నాయండి బాబు, అసలు మామూలుగా హైట్ కాదండి. అయితే మనకి ఇక్కడ ఇంకో మైనస్ ఏమిటంటే ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ అన్నది అస్సలు ఉండదండి. నెంబర్ వన్ ప్లేస్ కదండి, నిజంగా ఇలాగే ఉండాలండి. ప్లేస్ సిగ్నల్ కట్ లేకుండా ఇలాగ సింగిల్గా ఎంజాయ్ చేయడానికి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి చాలా చక్కగా ఉంది. మీరు చూస్తున్న ప్లేసు ఇది మూడోదండి. ఈ మూడోది జలపాతం అండి, నెంబర్ వన్ ఉంది, చాలా చక్కగా ఉంది. ఈ వాటర్ అంతా మనం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి చూస్తున్న వాటర్ అంతాను మనము అనుకుంటున్నాం కదండి, జలపాతానికి వెళ్ళాలి, జలపాతానికి వెళ్ళాలి, వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి అనుకుంటున్నాం చూసారండి, అదే వాటర్. ఇదిగోండి ఈ అన్నయ్య నాతో పాటు వచ్చింది, మేమిద్దరమే కలిసి వెళ్తున్నాము. నాకన్నా ముందు చాలా మా ఫ్రెండ్స్ అందరూ ముందుకు వచ్చేసారు. ఇదిగోండి వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అనండి. మా ఫ్రెండ్స్ అందరూ ముందుగా మా వాళ్ళ దగ్గర వచ్చేసి రెడీగా ఉన్నారు. మాకైతే ఆకలేస్తుంది, ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఈ అన్న అయితే శివ అన్న, ఈ అన్న పేరు. ఈ శివ అన్న మాకు మా కోసం రెండు కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చాడు. ఇదిగోండి హాయ్ అని చెప్తున్నాడు. తర్వాత మోసుకొస్తున్నాడు శివ, సతీష్ రమేష్ అండి వీళ్ళిద్దరి పేరు. వీళ్ళే అండి మాకు నల్లజర్ల నుంచి మాకు ఫుడ్ అన్నది తీసుకురావడం జరిగింది. అన్న మీ ఇద్దరికి చాలా చాలా thanks. ఇప్పుడైతే మేము భోజనం చేసేసి మళ్ళీ మనం తర్వాత ఉన్న లొకేషన్లు అన్నీ ఇప్పుడు మనం చూద్దామండి. మా అన్న తింటున్నారండి, చక్కగా తింటున్నారు. ఫుడ్ అయితే ఎక్సలెంట్ అనిపిస్తుంది. మా వాడు తినేసిన ముడిసిని చూపిస్తున్నాడు. అన్న నమస్తే నమస్తే. మా ఫ్రెండ్స్ అందరూ చూసారని ఎంత చక్కగా ఉన్నారో. మా వాళ్ళు జాయింట్ కూడా చూపిస్తున్నారు. వావ్, అన్న మాత్రం ఎక్సలెంట్ గా ఉంటాడు నిజంగా రమేష్ అన్ననే. తర్వాత గంగాధర్ అన్న నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో ఫుల్గా ఎంజాయ్మెంట్ చేశారు. ఆ ఫణి గారు ఈ రోజున ఆయన ఎన్వి అయితే తినరంట, అందుకు పాపం ఆయన ఎన్వి అన్నది తినకుండా పాపం అలాగే ఉన్నారు. కానీ ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు మీ వీడియోలో ఫర్దర్ వీడియోస్లో చాలా చక్కగా ఆయన ఎంజాయ్ చేశారు, అది కూడా మీరు చూస్తారు. ఓకే, మేము భోజనం అయితే చేసేసాము. ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాము. ఎదరికి వెళ్ళగానే ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మనకి waterfalls అయితే ఉంది. అయితే ఇక్కడ నుంచి మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. జారిపోయే అవకాశం హండ్రెడ్ పర్సెంట్కి ఎయిటీ పర్సెంట్ అయితే అవకాశం ఉంది. అయితే చాలా జాగ్రత్తగా వెళ్తూ ఉండాలండి. ఇదిగోండి మా వాళ్ళు అయితే రెడీ అయ్యారు. భోజనం చేసాం కదా, రెడీగా ఉండి మేము సిద్ధం అనుకుంటూ వస్తున్నాం. సిద్ధానికి యుద్ధానికి సిద్ధము, జలపాతం చూడడానికి సిద్ధము, జయ హో జలపాతమా మీకోసమే రెడీ అన్నట్టు విధంగా మా వాళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. నెంబర్ వన్ పర్సన్స్ అండి. ఓకే, ఇక్కడ నుంచి మనము కొంచెం ఎదరికెళ్ళగానే మనకి జలపాతం అయితే వస్తుంది. అయితే ఈ దారిలో మనకి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వాటర్ ద్వారా తడిచి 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 ఉంటదేమో, చాలా చక్కగా జారుతుందండి, చాలా చక్కగా జారుతుంది. ఒకవేళ జారి పడితే మాత్రం డెఫినెట్గా డెఫినెట్గా ఏదో ఒకటి ఇరిగిపోవడం కూడా ఖాయం, అంత చక్కగా జారుతుంది. కాబట్టి అస్సలు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నడవండి. పిల్లలను కూడా మీరు చేయి పట్టుకునే తీసుకువెళ్ళండి, లేకపోతే డెఫినెట్గా చాలా ప్రమాదం అండి. ఎందుకంటే అంత రాళ్ళు రాళ్ళుగా ఉన్నది. టూరిజం వారు ఇంకా డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఇదిగో జలపాతానికి అయితే వచ్చేసాం, వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. అదిగో భైరవా, అదిగో భైరవా. అయ్యో బాబోయ్, దీని అమ్మ జీవితం కానీ ఏముందండి జలపాతం. బాబా బాబా సూపర్గా ఉందండి నిజంగాను. నెక్స్ట్ లెవెల్ అండి. ఇక్కడికి వచ్చాక అనిపించిందండి. దాదాపుగా రెండు కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నాము, అస్సలు అలసట మొత్తం పోయిందండి. ఇదిగోండి ఈ అక్క చూడండి, అలాగే జాగ్రత్తగా నడుచుకుంటూ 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 వెళ్ళిపోయిందండి. పాపం ఎలా పడిందో ఒకసారి మీరు ఒకసారి చూడండి. అదిగోండి నడుచుకుంటూ, అదిగోండి చాలా సింపుల్గా చాలా సింపుల్గా జారిపోతుందండి. ఇదిగో బాబా బాబా లొకేషన్ అయితే సూపర్గా ఉందండి. అయ్యో బాబు, మైండ్ బ్లోయింగ్ అండి నిజంగాను. ఇక్కడే వచ్చి అందరూ ఇక్కడే హ్యాపీగా ఆ జలపాతం ముందు వచ్చి పార్టీ చేసుకుంటూ సరదాగా భోజనం చేస్తే ఉంటది, ఆ నెక్స్ట్ లెవెల్లో ఉంటదండి. What a level అబ్బా నిజంగాను. ఇలాంటి ప్లేస్కి వచ్చి ఇలాంటి ఎంజాయ్ చేయాలంటే నెంబర్ వన్ ప్లేస్ అండి. ఓ అన్న నెక్స్ట్ మళ్ళీ మేము కూడా పైకి వస్తాం, మనం పైకి కూడా వెళ్ళి చూద్దామండి. చూసారా, నాకైతే నెంబర్ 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 వన్గా నాకు అని అనిపించింది. అబ్బబ్బా ఏం వస్తున్నాయండి వాటర్, చాలా చల్లగా ఉన్నాయి. వావ్, ఏంటి అన్న దెబ్బ తగిలింది, అర్రే పైనుంచి పడిపోయినట్టున్నాడు. అయ్యయ్యో చాలా గట్టిగా తగిలింది పైన.
అన్న పైన జారి కొంచెం కింద పడిపోయాడు ఏంటంటే చాలా గట్టిగా తగిలింది. ఈ అన్నను చూడండి, ఒక ఆవిడ ఎలా చూస్తుందో. ఒర్రే మీ దుంపలు దాగి ఏంట్రా మీరు ఎలాగైపోయారా, ఇక్కడికి వచ్చి ఎలా తయారయ్యారేంట్రా అని. ఇదిగో ఈ కళ్ళజోడని చూడండి ఎలా చూస్తున్నాడో. వారిని మీకు బాగా తగిలింది, బాగా తగిలింది అన్నా. సిట్టింగ్ వేసేస్తున్నారు ఇక్కడ. ఓ భలే ఉంది, భలే ఉంది. ఈ మాత్రం ఉండాలే ఇక్కడికి వచ్చాక సిట్టింగ్ లేకపోతే ఎలాగుంటది. అబ్బా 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 భలే ఉందిగా. ఇక్కడ ఇక్కడ చూడండి కొంతమంది బ్యాచ్ ఉన్నారు. ఈ అన్నలు అయితే చాలా సైలెంట్ గా మాత్రం నుంచి చూస్తున్నారు. ఏంటి ఇంకా ఎంజాయ్ చేస్తలేదు, ఇంకా ఎంజాయ్ చేస్తలేదు అనుకుంటున్నాను. ఈ అన్నలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఒకసారి. వావ్, ఏం ఎంజాయ్ చేస్తున్నారండి అన్నలు. అయ్యో బాబు మామూలుగా లేదుగా అన్నలు ఈ విధంగా ఎంజాయ్ చేస్తారని అస్సలు నేను అనుకోలేదు. ఇదిగోండి చెప్పాను కదా ఇందాక ఫణి గారు ఫుల్గా ఎంజాయ్ చేస్తారని. ఇదిగోండి చూడండి ఎలా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. వావ్, what a what a what a అదిగో పైనుంచి అలా జాగ్రత్తగా వస్తున్నారు. అబ్బబ్బబ్బా ఏముందో ఒకసారి మీరే చూడండి ఒకసారి. What a what a అన్నా, ఓ గుద్దేశుడు గుద్దేశుడు. అందరు సరదాగా మాట్లాడుకుంటున్నారండి. నిజంగా నెక్స్ట్ లెవెల్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు వీళ్ళు కొంతమంది అయితే మాతో పాటు కలిసాడు మా వాడు, అంత జాగ్రత్త లేదని వెనకాల నుంచి తన్నేస్తున్నాడు అండి బాబు, అంతేకాని కోపంతో కాదు. వాటే చాలా అందంగా ఉన్న ప్లేస్ అంటూ ఏదైనా ఉంటే నా నేను చూసినంత వరకు అయితే munjuluru is best place అండి. చాలా బాగుంది. ఇప్పుడు మీకు దీనికన్నా నెక్స్ట్ ఒక విజిల్ అన్నది మీకు చూపిస్తాను. ఈ వీడియో ఒక్కసారి చూడండి. అన్న ఏదో పట్టుకున్నాడు అనుకున్నారా, మందులోకి వాటర్ కలుపుకున్నాడు. అంటే వాటర్ తెచ్చిన వాటర్ అయిపోయిందంట. సర్లే ఎక్కడే బోలంత వాటర్ ఉంది కదా అని ఎక్కడే వేస్తున్నాడు చూడండి. ఇదంటే ఒక బ్యాచిలర్ శుభ్రంగా ఎంజాయ్ చేయాలంటే, ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే ఇదండి. ఇలాంటి ప్లేస్కి వచ్చి చక్కగా పిల్లలందరూ చక్కగా ఎంజాయ్ చేస్తారు. సూపర్గా ఉంది కదన్నా, ఓకే ఓకే సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఓకే ఒక ఇంకో పక్కన అయితే ఇంకో అన్న అయితే నాకు కూడా పోయి నాకు కూడా పోయి అని రెండు గ్లాసులు పట్టుకుని వచ్చాడు. చక్కగా పోస్తున్నాడు చూడండి. ఏదో టీ పోసినట్టు అంత హైట్ గల పోసి, అబ్బాబ్బా ఏం లెవెల్ అండి నిజంగా. కుర్రోళ్ళు ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. అబ్బబ్బబ్బా మనోడైతే చాలా చక్కగా చెప్తున్నాడు అన్న, చాలా చక్కగా బాగుంది ఇది అన్నాడు. waterfalls అయితే నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అబ్బా ఎంత మంది జనం అండి. ఇది కదా మన ఎంజాయ్మెంట్ కావాల్సింది. ఓకే ఓకే ఇంకా సూపర్ సూపర్, చాలా చక్కగా ఆడుకుంటున్నారు. పాపం ఆవిడ పైకి ఎక్కితే ఎక్కడ పడిపోతానని భయం వేసినట్టుంది, కిందే జారుతుంది. ఓకే అయినా పర్లేదు, చక్కగా సేఫ్టీ అన్నది ముఖ్యం. ఓకే మనం ఇందాక అనుకున్నాం కదా పైకి అయితే వెళ్ళి చూద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడైతే మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళి పైన కూడా జలపాతం ఎలాగుందన్నది చూద్దాము. కొంచెం మనము అయితే కొంచెం చాలా జాగ్రత్తగా అయితే మనం పైకి అయితే ఎక్కాలండి. పిల్లల్ని అయితే అసలు ఎక్కించొద్దు.
చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళండి. వావ్, చాలా బాగుంది ఈ ప్లేస్ కూడా బాగుంది. వెళ్దాం వెళ్దాం చూసి. ఈ ప్లేస్ అంటూ ఎలా ఉందంటే ఏదో ప్రపంచం ఏదో సినిమా గ్రాఫిక్స్ లోకి వెళ్ళిపోయామనిపించింది నాకు. నిజంగా గ్రాఫిక్స్ లో చూపిస్తారు చూసారా, పైనుంచి వాటర్ పడుతుంటే అబ్బా ఇప్పుడైనా ఆ ప్లేస్కి వెళ్ళాలరా అనిపించింది చూసా అనుకుంటాం కదా, అలాంటి ప్లేస్ అయితే ఇదేనండి. నిజంగాను చాలా చక్కగా ఉంది. ఇది కూడా మనం ఏ- పైకి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే జారుతుందండి. పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. వావ్, ఇది కదా మనకు కావాల్సింది. అబ్బా ఏముందండి waterfalls, బాబా పైన కూడా చాలా చక్కగా ఉంది. చూసారు కదండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు కుర్రోళ్ళు. నెక్స్ట్ లెవెల్లో నెక్స్ట్ లెవెల్లో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ లెవెల్ ఇంకంతే, దీనికైతే పేరు చెప్పక్కర్లేనంత చక్కగా ఎంజాయ్ చేశారండి. నెంబర్ వన్ ప్లేస్ అండి ఇది. వావ్, ఇది కదరా బాబు, అసలు చూస్తుంటే ఎలా అనిపిస్తుందో, పడిపోతామో అనిపిస్తుంది కానీ కానీ ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. ఈ ప్లేస్ నిజంగా చూడాలంటే డెఫినెట్ గా munjuluru ఒక్కసారి రండి, మీరు లైఫ్ లో మర్చిపోలేని ట్రిప్ అయితే అవుతది. మేమంతా ఇదిగోండి మా గ్యాంగ్ అంతా ఇదండి, మేమందరం కలిసి అయితే ఇదిగో ఇంతమంది అయితే కలిసి వచ్చాము. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. థమ్స్అప్ కూడా చూపించాం. మీకు ఎలా అనిపించింది ఏమిటన్నది కామెంట్ రూపంలో డెఫినెట్ గా తెలియజేయండి. మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మీరు.